ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆగస్టు 15 నుంచి మహిళలకు రెండు పథకాల డబ్బులైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే జమ చేయబోతున్నారు. ముఖ్యంగా మహిళల ఖాతాల్లోకి ఆగస్టు 15 నుంచి ప్రతి ఒక్క మహిళకి కూడా 15,000 రూపాయల పథకము, అలాగే ఈ యొక్క మహిళలకి 1500 నెల నెల పథకాన్ని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా మహిళలందరికీ ఈ డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక వివరాలన్నీ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మహిళలందరికీ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ మీద నొక్కండి. కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వాతంత్ర దినోత్సవ కానుకగా మహిళలకు రెండు పథకాలనైతే ప్రారంభించబోతున్నారు. ఇక మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాల్లో భాగంగా ముఖ్యంగా మహిళలకు tallikivandanam అనే పథకం ద్వారా 15,000 రూపాయలు, అలాగే ప్రతి నెల కూడా mahashakti పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకాలకు సంబంధించి స్వాతంత్ర దినోత్సవ కానుకగా మహిళలకు ఈ యొక్క పథకాల విధి విధానాలను రూపొందించి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశాన్ని కల్పించి మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులైతే విడుదల చేస్తారు. ఇంకా ఈ పథకాలకు సంబంధించి సమాచారం అయితే తెలుసుకుందాం. ఏ పత్రాలు కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. స్వాతంత్ర దినోత్సవం నుంచి మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి అయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే తల్లులు పిల్లల్ని బడిలోకి పంపిస్తున్నారో ఆ ఒక్క ఇంట్లోకి ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళు బడికి వెళ్తుంటే అటువంటి పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఇద్దరు పిల్లలకి 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, అలానే నలుగురు పిల్లలు ఉంటే 60,000 రూపాయల చొప్పున మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన విద్యాశాఖ మంత్రి గారు మన నారా లోకేష్ గారు అయితే కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు.
గతంలో కొన్ని న్యూస్ వచ్చినా కూడా కేవలం ఒకరికి వస్తాయని చెప్పినా కూడా మళ్ళీ దాన్ని కొట్టిపారేస్తూ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారైతే మనకైతే ఆదేశాలైతే జారీ చేశారు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా తప్పకుండా ఈ యొక్క tallikivandanam పథకాన్ని వర్తింపచేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక తప్పకుండా గతంలో ఉన్నటువంటి రూల్స్ని కొన్నిటిని తొలగించడం జరిగింది. ఇక రూల్స్ని తొలగిస్తూ ఆదేశాలను జారీ చేస్తూ తప్పకుండా ప్రతి పిల్లవాడు కూడా స్కూల్కి అయితే వెళ్తూ ఉండాలి. అలాగే తల్లికి bank account, Aadhaar card, ration card, phone number ఇవన్నీ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ యొక్క పత్రాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ యొక్క tallikivandanam pathakam అనేది వర్తిస్తుంది. ఇక వీటితో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ పథకం యొక్క డబ్బులు మీరు గనక తప్పనిసరిగా జమ కావాలంటే తప్పకుండా మీకు ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది కలిగి ఉండటమే కాకుండా తల్లి మరియు పిల్లలు అందరూ కూడా ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకుని ఉంటేనే ఈ tallikivandanam pathakam అనేది వర్తిస్తుందని గత నెలలో కూడా మనకు ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాటు చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వారం రోజుల పాటు కూడా. ఇక వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీరు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేయించుకొని ఉంటేనే మీకు ఈ tallikivandanam pathakam ద్వారా ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది కూడా పిల్లల బడికి వెళ్తుంటే చాలు, వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ స్వాతంత్ర దినోత్సవ కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మీరు స్వాతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గనక ఈ దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ చేస్తుంది. ఇది మొట్టమొదటి పథకము. ఇక రెండో పథకం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల్లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా ఒక్కొక్క సంవత్సరానికి రోజుకో కాదు, ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకి కూడా 18,000 రూపాయలైతే అందుతుంది ఈ యొక్క పథకం ద్వారా. ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే మహాశక్తి పథకానికి సంబంధించి మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, వయసు కలిగిన వాళ్ళకి ప్రతి నెల కూడా 1500 రూపాయలైతే ఇస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికైనా ఇస్తారా? మహిళలు ఉంటే తప్పనిసరిగా అందరికీ ఇస్తారు. వాళ్ళకి రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో తప్పనిసరిగా మీ పేరు ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు అనేది ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక రేషన్ కార్డులో మీ పేరు ఉండటమే కాకుండా తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డులో కలిగి ఉండాలి. ఇంకా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా 1500 రూపాయలు అనేది వస్తుంది. మీకు క్యాష్తో పని లేదు. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు కలిగి ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇక ఎందుకంటే 60 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వస్తుంది కాబట్టి ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం వర్తించదు. ఎవరైనా సరే వితంతువు, ఒంటరి మహిళలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తించదు. ఈ విషయాన్ని మహిళలు గమనించాలి. మహిళలకు ప్రతి నెల 1500 ద్వారా ఏడాదికి 18,000 అయితే అందిస్తారు. ఇక ఈ పథకం నిరంతరం ప్రతి నెల కూడా కొనసాగిస్తారు. 5 సంవత్సరాలు కూడా మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి స్వాతంత్ర దినోత్సవం నుంచి రెండు పథకాలను అమలు చేయటానికి, ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి tallikivandanam pathakam ఉపయోగపడుతుంది. అలాగే మహిళలు ఆర్థికంగా ఎదగటానికి వాళ్ళకు ఏదైనా పనులు చేసుకోవటానికి ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకం కూడా ఉపయోగపడుతుందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు పథకాల సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆ గంట కొట్టడం వల్ల ప్రతి ఒక్క అప్డేటు, మన ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.